యొక్క విశ్వాసం ఏదైతే మా యొక్క విశ్వాసాలు ఉన్నాయో ఆ విశ్వాసాలపై మేము కట్టుబడి ఉండి పూర్తిగా ఇతరుల యొక్క ఏదైతే విశ్వాసం ఉందో దాన్ని గౌరవించడానికి మాత్రమే ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించారు.
హిందువులకి ముస్లిమ్స్కి తేడా లేకుండా తేడా లేకుండా బాయి బాయి అన్నట్టుగా బాగుంది మీరు ఇలా పెట్టినటువంటి.
చూడ్డానికి చాలా బాగుంది. తేడా.
ఏదైతే ఉన్నదో ఈ సద్దిదాత ఏర్పాటు చేసింది సుబ్లి స్వామి గారు. ఈయన మానవ సమితి మైనార్టీ హక్కుల పరిణాటి సమితి రాష్ట్ర అధ్యక్షులు అనమాట స్వామి.
మైనార్టీ హక్కుల పరిరక్షణ మైనార్టీ.
ఈ రోజు మనకి ఈ సద్ది కార్యక్రమాన్ని అనేది స్వామి మనకి ఏర్పాటు చేస్తున్నారు. దాన్ని మన పర్యవేక్షణలో మనం చేస్తూ ఉన్నాం అనమాట. ఓం శ్రీ స్వామియే.
స్వామి ఏంటి ఇప్పుడు ప్రయాణం ఏంటి? మా బాబు స్వామి జాగ్రత్తగా.
ఐస్ పెడితే బాగుంటుంది.
హిందువులకి ముస్లిమ్స్కి తేడా లేకుండా తేడా లేకుండా బాయి బాయి అన్నట్టుగా బాగుంది మీరు ఇలా పెట్టినటువంటి.
చూడ్డానికి చాలా బాగుంది. తేడా.
అండి, మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి గత పది గత పది సంవత్సరాల నుండి ఏదైతే మత సామరస్యం ఉందో ఆ మత సామరస్యాన్ని రాష్ట్రంలో ఎక్కడా కూడాను చిన్నాభిన్నం కాకుండా మనమందరం కూడాను ఐకమత్యంగా ఉండాలని చెప్పేసి అనేకమైనటువంటి కార్యక్రమాలు మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా ఏంటంటే ప్రతి సంవత్సరం కూడాను స్వామి మాల ధరించినటువంటి అతి పవిత్రమైనటువంటి స్వామి మాల ధరించినటువంటి వారికి సద్ది గాని లేకపోతే భిక్ష గాని ఏర్పాటు చేసిన, సద్ది అంటే మధ్యాహ్న భోజనం, భిక్ష అంటే రాత్రి టిఫిన్ గాని భోజనం గాని అవి ఏర్పాటు చేయడం అనేది ముస్లిం సోదరులుగా మేము చేస్తూ వస్తున్నాము. ఇది చేయటానికి గల మూల కారణం మా యొక్క విశ్వాసం. ఏదైతే మా యొక్క విశ్వాసాలు ఉన్నాయో ఆ విశ్వాసాలపై మేము కట్టుబడి ఉండి పూర్తిగా ఇతరుల యొక్క ఏదైతే విశ్వాసం ఉందో దాన్ని గౌరవించడానికి మాత్రమే ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మత విశ్వాసాలు మీ యొక్క ఆచారం, ఆహార్యం, వ్యవహారం, మీరు ఏ విధంగా ఉన్నారో మీరు అదే విధంగా ఉంటారు. నేను ఎలా ఉన్నానో నేను అలాగే ఉంటాను. కానీ పరస్పరం ఒకరిని ఒకరు గౌరవించుకుంటాము. ఇది ఈ భారత సంస్కృతి సంప్రదాయాల్లో ప్రధానమైనటువంటి అంశం. అంతేగాని ఇక్కడ నేను గుడికి వస్తే నాకు ఎక్కడ కూడాను వీరు తిలకం దిద్దడం కానివ్వండి, లేకపోతే నేను వీరికి టోపీ ధరించడం కానివ్వండి, ఎక్కడా కూడాను మేము చేసుకోము. మేము కేవలం ఈ భారతదేశం సస్యశ్యామలంగా ఉండాలని చెప్పేసి, ఆంధ్ర రాష్ట్రం దినదినాభివృద్ధి చెందాలని చెప్పేసి, ఆంధ్ర రాష్ట్రంలో ఉంట ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే మన నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో ఆయన యొక్క మార్గదర్శకత్వంలో ఆయన కుల మతాలకు అతీతంగా అందరికీ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మందికి ఆయన ముఖ్యమంత్రి. ఏదైతే మెసేజ్ ఆయన మనకి ఫార్వర్డ్ చేస్తున్నారో మా పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు, దాన్నే మనం అందరం కూడాను రాష్ట్ర వ్యాప్తంగా కుల మతాలకు అతీతంగా ఒక కమ్యూనల్ హార్మనీని, అదేవిధంగా మత సామరస్యాన్ని పెంపొందించడానికి మా యొక్క ఈ చిరు ప్రయత్నం. కాకపోతే ఒక అవాంఛనీయమైనటువంటి కొన్ని కొన్ని అంశాలు అక్కడక్కడ జరుగుతుంటాయి. రెండు వర్గాలు కూడాను చాలా చాకచక్యంగా చాలా చాకచక్యంగా ఎక్కడ కూడాను మనం రాజకీయాలకు అతీతంగా కేవలం మనం అందరం కూడాను సోదర భావాన్ని పెంపొందించాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడాను సంయమనం పాటిస్తూ పీస్, ప్రత్యేకంగా శాంతి సౌభ్రాతృత్వం ఉండాలని చెప్పేసి అందరికీ ఆకాంక్షిస్తూ మీ అందరికీ కూడాను ప్రత్యేకంగా ఈరోజు మాకు ఈ అవకాశం కల్పించినటువంటి గురుస్వామి గారు, అదేవిధంగా మన పరుచూరి సోదరులు స్వామి గారు ఈయన, అదేవిధంగా మా మిత్రుడు సురేష్, వీళ్ళందరికీ కూడాను ఇక్కడ ఉన్నటువంటి స్వామి మాల ధరించిన ప్రతి ఒక్కరికి కూడాను పేరు పేరున మాకు ఈ అవకాశం కలిగించినందుకు మీ అందరికీ కూడాను ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే విధంగా ఇదే స్ఫూర్తిని మనం మనం ఉన్నంత వరకు మనం దీన్ని కొనసాగిద్దాం. మా యొక్క అన్నదమ్ముల అనుబంధం ఏదైతే ఉందో ఈ అనుబంధాన్ని ఇదే విధంగా కంటిన్యూ చేద్దామని చెప్పేసి ఆ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. జై హింద్.